ఎప్పటికైనా మనం కలిసి ఉండేటోళ్ళమే కదా అక్క అని చెప్పు రోజా.
నువ్వు మా ఇంట్లో చిచ్చు పెడుతున్నావు ఈడ.
రోజా.
న్యాయమేనా నీకేమన్నా ఇది?
ఇప్పుడు ఏం చేస్తాం అక్క, పరిస్థితి
ఏదో అయిపోయింది కదా అక్క, పెళ్ళి అయితే
ఎవరే నీకు అక్క? ఎవరు?
నీవు.
నువ్వే అక్క.
మా అయ్యకు పుట్టినవా నువ్వు?
అట్లా ఎందుకు అను? సరే నీ
వెళ్ళు ఇక్కడ నుంచి, దెంగే, బయటికి వెళ్ళు, బయటికి వెళ్ళు నువ్వు.
అట్లా తిట్టొద్దు, నువ్వు హ్యాపీగా
హ్యాపీ ఏంది హ్యాపీ? నీకు వేరే బయట ఎవరు దొరకలే?
పూలు ఏం చేసేసినావు మొత్తం?
ఈ పువ్వులేంద్రా మళ్ళా?
ఏ!
ఆ?
అక్క కొట్టక.
అబ్బా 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 అబ్బా, చంపేసింది పో.
నీ చెత్తగా.
నా రోజా, ఏంటి నందు నువ్వు మరీ ఇంత గలీజ్గా చేస్తున్నావు వచ్చి?
యాక్సెప్ట్ చేయ.
సారీ ఏంది? యాక్సెప్ట్ ఏంది? యాక్సెప్ట్ గిక్సెప్ట్ ఏం లేదు. ఏ జరుగు జరుగు.
ప్లీజ్ అక్క.
ఆగు రోజా, నేను మాట్లాడతా.
దొంగ ముండలే, బయట జరుగు.
ఇగో అయిందేదో అయిపోయింది, నువ్వు అనవసరంగా అదిగో ఇవన్నీ సీరియస్ తీసుకోకు. నీతోటి తన్నులు తిన నీకు రాలే, నేను ఉన్న విషయం చెప్తున్నా. హ్యాపీగా ఉంటారా లేరా మీరు?
నేనైతే హ్యాపీ.
హ్యాపీ ఏంద్రా? బజార్ దాన్ని తీసుకొచ్చి హ్యాపీగా ఉంటావా లేదా అని అడుగుతున్నావు. మనిషివేనా నువ్వు? మనిషివా కుక్కవా?
నేను జాబ్ చేస్తున్నా, నేను బజార్ కాదు. నాకంటూ ఒక
బజార్ దానివే నువ్వు.
నేను జాబ్ చేస్తున్నా అక్క. జాబ్.
దేనికి జాబ్?
నెలకి నేను 20-30 వేలు వస్తాయి.
బయట ఎవరు దొరకలే? దొరకలే?
నేను లవ్ చేసింది బావని.
లవ్ చేసిన కూడా బావనే, బావతోనే చేస్తున్నా.
ఏంది నీ బొక్కల లవ్వు?
చూడు పూలు అంతా ఎట్లా చేసినావు, ఇక్కడే మొత్తం ఇది చేసేసినావు. మాకు కనీసం చేసుకున్న సంతోషం కూడా లేకుండా చేస్తున్నావు నందు.
సంతోషం కావాలా నీకు? సరే బయటికి వెళ్ళు మరి, దెంగేయండి ఇక్కడ నుంచి.
సారీ నందు.
పో, బయటికి వెళ్ళు, ఉండొద్దు ఇంట్లో.
అక్క, ముగ్గురం ఉందాం అక్క హ్యాపీగా.
ముగ్గురమేంది? ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు?
ప్లీజ్ అక్క.
ముగ్గురమేంది?
ఏదో ఎట్లా చేసుకున్నాం
అది అసలే మంచిది కాదు.
ఎట్లా చేసుకున్నామంటే ఏంది?
కొట్టినా